హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజుల్లో ప్రతి ఒక్కళ్ళకి కూడా రక్తహీనత అనేది ఎక్కువగా ఉంటుందండి. చిన్నవాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు. అలాగే పిల్లలకైతే ముఖ్యంగా పిల్లల్లో కూడా రక్తహీనత అనేది వచ్చేసింది కదా ఫ్రెండ్స్. అలాంటి వాళ్ళకి చక్కటి రెసిపీ అయితే నేను చూపిస్తున్నాను, ఈ వీడియోలో చూసేయండి. Welcome to vijayanag Cooking and vlogs. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి. మొదటిసారి మా ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. తర్వాత ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. ఈ రోజు అయితే మీకు మునగాకు పప్పు చూపిస్తున్నాను. ఈ మునగాకు పప్పు అనేది డైరెక్ట్గా వండుకుంటారు చాలామంది. ఎందుకంటే మునగాకు ఎక్కువ వేసుకుని పప్పు వండుకునే వాళ్ళు ఉంటారు. కొంతమంది పలచగా, కొంతమంది ముద్దగా, అలా రకరకాలుగా వండుకుంటారు. ఈ మునగాకులో మనం కొంచెం ఫ్లేవర్ మిక్స్ చేసి, అంటే మనం పిల్లలు కూడా తినగలుగుతారు, పెద్దవాళ్ళు కూడా కొంచెం ఇష్టంగా తినే విధంగా నేను ఈ వంటకం అనేది చూపిస్తున్నానండి. నేనైతే ఒక టీ గ్లాసుడు పప్పు అయితే నానబెట్టుకున్నాను ముందుగాను. నానబెట్టుకున్న తర్వాత కొంచెం చిక్కుడుకాయలు అయితే నాటు చిక్కుడుకాయలు అండి, వీటిని అయితే ఒక పావు కేజీ తీసుకున్నాను. వాటిని కూడా ఉడకబెట్టుకుంటున్నానండి. చిక్కుడుకాయ అయితే పోపు పెడదాం అనే ఉద్దేశంతో. ఈ చిక్కుడుకాయల టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. మీలో ఎంతమందికి చిక్కుడుకాయ ఫ్రై కానీ, చిక్కుడుకాయ కర్రీ కానీ, చిక్కుడుకాయతో చేసిన ఏ ఐటమ్ అయినా ఎంతమంది ఇష్టపడతారు అనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చాలామంది కామెంట్స్ పెట్టట్లేదు ఫ్రెండ్స్. కామెంట్స్ పెట్టండి ఫ్రెండ్స్. కామెంట్స్ పెట్టడం వల్లే మీకు ఎలాంటి వంటకం ఇష్టం అనేది నాకు తెలుస్తుంది కదా. నేను దాన్ని బట్టే కదా నేను ఏదైనా ముందుకు వెళ్ళగలుగుతాను. మన ఛానల్ కొంచెం రీచ్ రావాలన్నా మీ సపోర్ట్ అనేది నాకు చాలా అవసరం. ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు నచ్చితే కనుక లైక్ కంపల్సరీ చేయండి. ముందుగా మీరు ఒక 1 సెకండ్ అన్న చూసినప్పుడు లైక్ చేస్తే నాకు అది మంచి మోటివేట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నేను మరిన్ని మంచి వీడియోస్ చేయగలుగుతాను. ఇదిగోండి, నేనైతే ఉడకబెట్టుకున్నాను చిక్కుడుకాయలు అనేవి. పక్కన స్టవ్ మీదకి ట్రాన్స్ఫర్ చేశాను. పప్పు అయితే 2-3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటున్నానండి. పప్పు అనేది మేము బద్ద బద్దలుగా తినము, కొంచెం మెత్తగా ఉండాలి మాకు. అందుకే మేము పప్పు అనేది ఈ విధంగా వండుతూ ఉంటాం. మీకు ఇష్టమైతే కనుక కొంచెం బద్దలుగా ఉండేటట్టు ఇష్టపడి కొంతమంది తింటూ ఉంటారు. అలా నచ్చితే అలా తినండి. ఇందులో అయితే నేను చిన్న మామిడికాయ ముక్క కూడా వేసుకుంటున్నాను. అలాగే టమాటా కూడా వేసుకుంటున్నాను. తినడం వల్ల పిల్లలు కూడా చక్కగా ఇష్టపడి తింటారు. ఎందుకంటే మునగాకు కొంచెం స్మెల్ వస్తుంది, పిల్లలు ఇష్టపడి తినరు. ఇందులోనే మనకు కొంచెం పులుపు కనుక వేసుకున్నట్లయితే పెద్దవాళ్ళకి కొంచెం నచ్చుద్ది. ఒక్కొక్కరు ఇష్టపడరు కదండి, అలాంటి వాళ్ళు కూడా చక్కగా తినగలుగుతారు. ఇందులో మీరు ఆకు ఎంతైనా వేసుకోండి. మీరు చింతపండు కానీ ఏం వేయని అవసరం లేదు. మామిడికాయ ముక్క చిన్న ముక్క కనుక మీరు తీసుకుని అందులో వేసుకున్నట్లయితే, టమాటా ఒకటి వేసుకున్నట్లయితే సరిపోతుంది. పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. మీరు ఈ పప్పులోనే ఉడకబెట్టుకోవచ్చు. నేనైతే పోపులో వేపుదామనే ఉద్దేశంతో పచ్చిమిర్చి ఉంచేసానండి. ఆకు అయితే నేను ఎక్కువగానే వేసుకుంటున్నాను. 2 గుప్పుల ఆకు అయితే ఉన్నది. నేను టీ గ్లాసుడు పప్పు వేసాను కనుక మాకు ఈ ఒక్క పూటకేనండి, అందుకే నేను పప్పు అనేది కొంచెం తక్కువ వేసుకున్నాను. ఈ మునగాకు పప్పులు ఇలాంటివి ఎప్పుడైనా సరే ఒక్క రోజులో అంటే ఉదయం సాయంత్రం తినే విధంగానే వండుకుంటే బాగుంటుంది. నిల్వ ఉంచుకుని మాత్రం ఏ వంటకం అయినా సరే ఎక్కువగా నిల్వ పెట్టుకుని మాత్రం తినద్దు ఫ్రెండ్స్. ఫ్రిడ్జ్లో అస్సలు వద్దండి. అందులో శీతాకాలం హెల్త్కి మనకి హాని చేసే విధంగా మనం ఏ పదార్థం కూడా నిల్వ ఉంచుకుని తినద్దు, ఎవరు తినద్దు. అది ఎవరైనా హెల్తీగా ఉండాలి, అందరూ బాగుండాలనేది నా అభిప్రాయం. అందుకే మీకు ఈ విధంగా చెప్తున్నాను. ఆచరించే వాళ్ళైతే ఆచరించండి ఫ్రెండ్స్. ఏదైనా సరే మంచి చెప్పడంలో యూట్యూబ్ ద్వారా మీకు అంటూ తెలియని వాళ్ళకి తెలియపరచాలనే ఉద్దేశంతో నేను ఈ విధంగా మాట్లాడుతున్నాను. ఇది కూడా నేను 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకున్నానండి. ఇలా ఉడికించుకుంటే చక్కగా ఆకు, అలాగే మనం వేసుకున్న మామిడికాయ ముక్కలు, టమాటా ఇవన్నీ కూడా బాగా మెత్తగా ఉడుకుతాయి. ఒక్కసారి మీరు పప్పు గుత్తితో మెదుపుకోవచ్చు, లేదంటే మీరు మామూలుగా గరిటెతో అయినా సరే మెదుపుకోవచ్చు. పోపు అయితే పెట్టేసుకోవచ్చండి. నేనైతే పచ్చిమిర్చి కొంచెం వెల్లుల్లిపాయలు కూడా వేసుకున్నాను ఫ్రెండ్స్. ఇందులోను కొంచెం వాటర్ ఉందని అలా వేపుతున్నాను. కొంచెం ఆయిల్ వేసుకోవచ్చు. ఇందులో మీరు నచ్చితే కనుక నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఒక్కొక్కరు నెయ్యి ఇష్టపడతారు కదా. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, అలాగే కరివేపాకు కూడా వేసుకున్నానండి. ఇలా వేసుకుని మీరు చక్కగా తినేదాన్ని బట్టి, అంటే ఆయిల్ ఎక్కువ తక్కువ అలాగే తినేవాళ్ళు ఉంటారు. ఏదైనా సరే శీతాకాలం కొంచెం ఆయిల్ తక్కువ తీసుకోండి, సరిపోతుంది. హెల్త్ అనేది చాలా ముఖ్యం అండి ఈ రోజుల్లో. చాలామంది అన్నీ కొనుక్కుంటూ ఉంటారు, వాళ్ళకి ఇష్టమైనవి బంగారం కానివ్వండి, బట్టలు కానివ్వండి, అలాగే ప్రతీదీ కూడా దాని మీద ఫోకస్ చేసి అన్నీ కొనుక్కుంటారు. కానీ హెల్త్ విషయంలో నెగ్లెక్ట్ చేస్తారు. అది అస్సలు వద్దండి. మనం ఉన్న దాంట్లోనే మనం హెల్తీగా బతకాలంటే హెల్త్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మనం అందరం కూడా మధ్యతరగతి వాళ్ళమే చాలా వరకు. అలాంటి వాళ్ళము మనం చాలా జాగ్రత్తగా ఉండాలి హెల్త్ పరంగాను. మీకు వీలున్నంత వరకు కొంచెం వేడిగా అన్నం వండుకుని తినడానికి అయితే ప్రయత్నం చేయండి. పిల్లలకు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా సరే. పప్పు అయితే తాలింపు పెట్టేసుకున్నానండి. ఇదిగోండి చిక్కుడుకాయలు అయితే నేను ఉడకపెట్టుకున్నాను కదా, ఇవైతే టేస్ట్ చాలా బాగుంటాయి. నాటు చిక్కుడుకాయ అంటే మా ఇంట్లో ప్రతి ఒక్కళ్ళు తింటాం. చిక్కుడుకాయ ఏదైనా సరే నేను తింటానంటే అంత ఇష్టము నాకు. శనగపప్పు, మినపప్పు, అలాగే వెల్లుల్లి, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, అలాగే ఎండుమిర్చి ఇవన్నీ వేసుకుని పోపు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. మీకు నచ్చిన విధంగా మీరు వండుకోవచ్చు. ఒక్కొక్కళ్ళు మసాలా వేసుకుని పోపు పెట్టుకుంటారు. నేనైతే మామూలుగా పోపుతోనే పెట్టుకుంటున్నానండి, ఇంకేమీ వేయడం లేదు ఇందులోనూ. కొబ్బరికాయ తురుము కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి చిక్కుడుకాయ ఫ్రైలో. ఎందుకంటే ఆల్రెడీ నేను మునగాకు అది తీసుకున్నాను కదా, అదంతా ఫైబరు. మా వారు ఎక్కువగా బాగా ఫైబర్ తిన్నా ఆయనకు పడదు, అందువల్ల నేను కొబ్బరికాయ అనేది అవాయిడ్ చేస్తున్నాను. ఇందులో కొబ్బరికాయ వేసి చేసుకున్నది అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. నేను చాలాసార్లు చూపించున్నాను మన వీడియోస్లో. మన ప్రీవియస్ వీడియోస్ ఎవరైనా చూడలేని వాళ్ళు ఉంటే ఒకసారి చూడండి. చిక్కుడుకాయ ఫ్రైని కొబ్బరికాయ వేసి నేను చేసింది చాలా బాగుంటుందండి. అలా కూడా ఒకసారి చూడండి ఫ్రెండ్స్. నేను కొంచెం ఫాస్ట్గా మాట్లాడతానని అనుకోవద్దు, ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువగా ఉంది. మీకు చెప్పాలి అనుకున్నది నాకు టైం సరిపోదు కదా, అందువల్ల నేను గట్టిగా మాట్లాడుతున్నాను, అలాగే ఫాస్ట్గా మాట్లాడుతున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి చక్కగా మనకు పోపు అనేది బాగా వేగిపోయిన తర్వాత పసుపు వేసుకోవాలి. పసుపు వాడకం అనేది నేను కొంచెం ఈ మధ్యకాలంలో కొంచెం ఎక్కువగానే వాడతానండి. ఎందుకంటే శీతాకాలంలో కొన్ని కొన్నిసార్లు మనకి జలుబు ఎక్కువ చేస్తుంది, అలాంటివి ఏం చేయకుండా ఉండాలన్నా, ఈ దోమలు అవి కుట్టినప్పుడు మన హెల్త్ కొంచెం పాడవకుండా ఉండాలన్నా ఇలా పసుపు అనేది యాంటీబయాటిక్ కదా, ఇలాంటివి వాడడం మంచిదండి పిల్లలకి. ముఖ్యంగా పిల్లలకి పసుపు వేసిన పాలని కొంచెం నైట్ టైం ఇవ్వడానికి అయితే ప్రయత్నం చేయండి. అది కూడా ఒక 2-3 గంటల ముందుగా మీరు ఇవ్వచ్చు, లేదంటే కనీసం ఒక 2 గంటల ముందుగానే పిల్లలకి ఇచ్చి పాలు అది తాగిన తర్వాత పడుకోబెడితే చాలా మంచిదండి. ఏ విధమైన ప్రాబ్లమ్స్ రావు. ఈ చిక్కుడుకాయలను అయితే ఇలా పసుపు వేసి పోపు వేసి ఇలా వేపుకోవడమే. వేపుకున్న తర్వాత మీరు తగినట్టుగా ఉప్పు కారం వేసుకుని చిక్కుడుకాయ ఫ్రై అనేది చేసుకోవచ్చండి. మా రెసిపీస్ అయితే ఇవి ఫ్రెండ్స్. ఈరోజు మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నానండి. మాకైతే మా ఇంట్లో ప్రతి ఒక్కళ్ళు ఫేవరెట్ చిక్కుడుకాయ అనేది బాగా ఇష్టం. మునగాకైతే నేను చిన్నప్పటి నుంచి ఆకుకూరలు ఏదైనా సరే నేను ఇష్టంగానే తింటానండి. మా వారు కొన్ని కొన్ని ఆకుకూరలు తినరు, అందుకే ఆయనకి నచ్చే విధంగా ఇలాగ రకరకాలుగా వండుతూ ఉంటాను నేను. ఆయన ఇష్టపడి తినే విధంగా కొద్దిగైనా వేసుకుంటారనే ఉద్దేశంతో కొంచెం అలవాటు చేస్తే మంచిది కదా అని చెప్పి. నాన్ వెజ్ ఎక్కువ ఇష్టపడే వాళ్ళు ఆకుకూరలు అయ్యి గమ్మున ఇష్టపడరండి. నాకు నాన్ వెజ్తో సంబంధం ఉండదు, నేను ఈ వెజ్ ఏదైనా తింటాను. డైలీ వెజ్ ఉంటే సరిపోతుంది నాకు, నాన్ వెజ్ సమస్య అయితే ఉండదు. మా వారికంటే కొంచెం నాన్ వెజ్ ఇష్టము, అందువల్ల ఆయన పాపం తినలేకపోతారు. ఇలాగ మనం ఉప్పు కారం తగినంత వేసుకుని బాగా చక్కగా చిక్కుడుకాయలు ఎర్రగా వేపుకుంటే చాలా బాగుంటుందండి. ఈ వేపుడు అనేది కొంచెం దగ్గరగా అయిన తర్వాత దించేసుకోవడమే. ఇందులో మీరు కారం బదులు పెప్పర్ వేసుకోవచ్చు. నేనైతే పెప్పర్ వేసి కొంచెం వేగిన తర్వాత తీసేసుకుంటాను. తర్వాత మా వారికి నచ్చిన విధంగా కొంచెం కారం వేస్తానండి. అందుకే మీకు ఈ విధంగా చూపిస్తున్నాను. వీడియో అందరికీ నచ్చితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం నాకు చాలా ఇంపార్టెంట్. మీరు లైక్ చేయడం వల్ల చాలామందికి నా వీడియో అనేది సజెస్ట్ అవుతుంది, చాలామంది మన వీడియోస్ని చూడగలుగుతారు. మీరు ఇది ఒక హెల్ప్ అయితే నాకు చేయాలి ఫ్రెండ్స్. అలాగే చారు అయితే ఉందండి, కొంచెం పుదీనా పచ్చడి ఉంది, వేడివేడిగా రైస్ వండాను. ఇదండి మా మెనూ ఈరోజు ఫ్రెండ్స్. మీరే ఏ ఏ వంటకాలు వండుకున్నారనేది కూడా నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ప్రతి ఒక్కళ్ళు కూడా హెల్తీగా ఉండండి, వేడివేడిగా తినండి. శీతాకాలం పిల్లలు పెద్దలు అందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మన ఛానల్ వస్తే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.